మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news.
Rainbow Vinayaka నవరాత్రుల్లో భారీ అన్నదానం. విశాఖపట్నం వెలంపేట ప్రాంతంలో రెయిన్బో బాయ్స్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. శనివారం నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో మూడు వేల మందికి పైగా ప్రజలు హాజరయ్యారు. రెయిన్బో బాయ్స్ వినయ్, సతీష్, శివ మాట్లాడుతూ ఎమ్మెల్యే వంశీకృష్ణ సహకారంతో మాజీ కార్పొరేటర్ పిల్లి వెంకటరమణ ఆధ్వర్యంలో కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన కార్పొరేటర్ కందుల నాగరాజు స్వయంగా ప్రజలకు భోజనాన్ని వడ్డించారు. యువత క్రమశిక్షణతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. ఇదిలా ఉండగా అనుపు కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తామని రెయిన్బో యువకులు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుండడం పరిపాటిగా వస్తుందని నిర్వాహకులు తెలియజేశారు. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన అందరికీ వారు ధన్యవాదాలు తెలియజేశారు.
కమిటీ కుర్రోళ్ళు మేము రెయిన్బో బాయ్స్ ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. వెలంపేట నియోజకవర్గం.
గట్టిగా. ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది.
మేము ప్రతి ప్రతి సంవత్సరం మేము చాలా ఘనంగా చేస్తాం వినాయకుడు వినాయక చవితి. తొమ్మిది రోజుల నవరాత్రులు మేము ఘనంగా చేస్తాం. ప్రతిరోజు ప్రోగ్రాం పెడుతూ ఉంటాము. అన్న సంతర్పణకి ఇలాగే చుట్టుపక్కల అందరూ వ్యాపారస్తులు కానీ, పెద్ద పెద్దలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేటర్ కానీ అందరూ వచ్చి మాకు సహకరిస్తారు.
ఏమండి,
సహకరించి అన్నప్రసాదం ప్రతి ఒక్క భక్తులకి అందేలా చేస్తారు. అలాగే ఊరేగింపు కూడా మేము చాలా ఘనంగా జరుపుతాం. కోలాటాలతోటి, సన్నాయి మేళంతో చాలా ఘనంగా వినాయకుడు ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. మా యొక్క ఈ మొత్తం మొత్తానికి సహకరించడం మా కమిటీ కుర్రోళ్ళు కానీ, చుట్టుపక్కల కమిటీ కుర్రోళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేటర్లు కానీ అందరూ కూడా మాకు చాలా చక్కగా సహకరిస్తారు. వీళ్ళంతా అంత ఘనంగా సహకరించడం వల్ల మా ప్రతి వేడుక ఘనంగా జరుగుతూ ఉంటుంది.
ఈ ప్రోగ్రామ్ అంతా రెయిన్బో బాయ్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఈ ప్రోగ్రాం అంతా రెయిన్బో బాయ్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. అలాగే చుట్టుపక్కల కమిటీ వాళ్ళందరూ కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ మాకు సహకరించి మా యొక్క ప్రతి ఊరేగింపుని జయప్రదం చేస్తూ ఉంటారు.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
మేము పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇలాగే ప్రతిసారి ఇంతకు మించి ఇంతకు మించి ఇంతకు మించి ప్రతిసారి చాలా ఘనంగా జరుగుతూనే ఉంటుంది. ఏ రోజు కూడా లోటుపాట్లు అంటూ జరగవు. ఏ గొడవలు లేకుండా అందరూ వ్యాపారస్తులు కానీ, చుట్టుపక్కల కుర్రోళ్ళు కానీ, స్థానికులు కానీ, మహిళలు మహిళలు అయితే ముఖ్యంగా రాత్రులు పగలు అని తేడా లేకుండా అన్న సందర్భంగా అయితే చాలా కష్టపడతారు.
స్థానికులు కానీ మహిళలు కానీ, ముఖ్యంగా మా ఏరియా మహిళలు అయితే
సుమారు ఇప్పుడు ఎంతమందికి?
మూడు వేల మంది వరకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది.
సుమారు ఇప్పుడు ఒక మూడు వేల మంది వరకు అన్న సందర్భం జరుగుతుంది. అలాగే వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరిగితే ఇంకా ఐదు వేల మంది వరకు మేము పెట్టుకునే స్థాయిగా ఉంటుంది. చుట్టుపక్కల వ్యాపారస్తులు అందరూ కూడా సహకరిస్తారు మాకు వీటి కోసం. ఏదైనా సరే అన్నం పది మందికి పెట్టాలనేదే చుట్టుపక్కల వ్యాపారస్తులు అందరి మాట కానీ, కమిటీ కుర్రోళ్ళు కానీ, ఏదైనా సరే అన్నం ఒకరికి పెడితే అది దానికన్నా గొప్ప దానం లేదని మేము భావిస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం.
మరో మీ పేరు చెప్పి పేరు పేరు చెప్పి గట్టిగా చెప్పండి.
మా రెయిన్బో బాయ్స్ తరపున మేము రెయిన్బో బాయ్స్ తరపున మా పేరు సతీష్ అండి.
మీ పేరు రెయిన్బో బాయ్స్ తరపునే మీ పేరు.
నేను రెయిన్బో బాయ్స్లో ఒక కమిటీ మెంబర్ని. నేను కూడా ఎన్నో సంవత్సరాలు బట్టి ఇక్కడ పదిహేడు సంవత్సరాలు బట్టి మేము ఇక్కడ చేస్తున్నాం. దీనికి మా స్థానికులు కానీ మా వేరే మహిళలు కానీ అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తారు. అందువల్లే ఈ సక్సెస్ ఇంత బాగా సక్సెస్ అయ్యాం. ఈరోజు మూడు వేల మందికి అన్న అన్న సంతర్పణ చేస్తున్నాం. దాన్ని రేపు ఊరేగింపు కూడా ఘనంగా చేయాలనుకుంటున్నాం.
మాట్లాడతారా మీరు? పేరు చెప్ప
నా పేరు శివ అండి.
గట్టిగా గట్టి మాట్లాడు,
రెయిన్బో బాయ్స్లో నేను కూడా కమిటీ మెంబర్ని. గత పదిహేను సంవత్సరాలు బట్టి ఇదే ఇదే మాదిరిగా అవుతుందండి.
గట్టి మాట్లాడు. గట్టిగా వాయిస్.
పదిహేను సంవత్సరాలుగా ఇదే మాదిరిగా అవుతుందండి. ఇది ఇంతంత ప్రతి సంవత్సరం కూడా కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తున్నాం. ఇది ఇప్పుడు పదిహేనో సంవత్సరం అనమాట. ఈసారి ఏంటంటే మూడు వేల మందికి పెడుతున్నాం. నెక్స్ట్ ఇయర్కి ఇంకొక ఒక రెండు వేల మందికి పెట్టి ఒక ఐదు వేల మందికి పెడదామని మా ప్రయత్నం.